నేను ఈరోజు ఒక తీవ్రమైన విషయాన్ని టచ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను పరిశ్రమ భూమిపై నించున్నాను, ఇంకా నా గిరిజన సోదరీ సోదరీమణుల మధ్య ఉన్నాను. నేను కాంగ్రెస్కు, వారి మిత్రపక్షాలకు, వారి యొక్క ప్రభుత్వాలు ఉన్న చోట, అది తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్, నేను ఈ ముఖ్యమంత్రులకు ఒక సవాలు ఇస్తాను. దయచేసి నా సవాలును అర్థం చేసుకోండి. ఇది నా పొలిటికల్ స్టేట్మెంట్ కాదు, ఇది నా ఎన్నికల ప్రకటన కాదు. నేను చాలా తీవ్రంగా ఈ అంశాన్ని టచ్ చేయాలనుకున్నాను. మీడియా వారు ఎవరైతే ఉన్నారో, తమను తాము శ్రేయోభిలాషులుగా భావించేవారు, తమను తాము న్యూట్రల్ అనుకునేవారు, మీరు కాస్త ఈ ముఖ్యమంత్రుల వద్దకు వెళ్ళి సవాలు అడగండి. వారి యొక్క యువరాజు ప్రతిరోజు పరిశ్రమలను వ్యతిరేకిస్తారు, పారిశ్రామికవేత్తలను వ్యతిరేకిస్తారు, పెట్టుబడులను వ్యతిరేకిస్తారు. మరి రాబోయే రోజుల్లో ఏ పారిశ్రామికవేత్త వారి యొక్క రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుబడులు పెడతారు? ఆ రాష్ట్రాల యొక్క యువత పరిస్థితి ఏమిటి? మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీకి మన ముందు ఉన్న వీళ్ళు, మరి వీళ్ళు ఈ యువరాజు యొక్క అధికారాన్ని అంగీకరిస్తారా? ఎవరైతే పెట్టుబడిదారులు నన్ను కలవడానికి వచ్చారో వారంటారు, అయ్యా మేము ఈ రాష్ట్రాలకి వెళ్ళబోము, ఎందుకంటే అక్కడ పెట్టుబడులు వ్యతిరేకించే భావజాలం ఉంది. పారిశ్రామికవేత్తలను, పెట్టుబడులను దూషిస్తారు, పరిశ్రమలను కూడా దూషిస్తూ ఉంటారు. మరి ఆ రాష్ట్రాల యువతను అడుగుతున్నాను, ఈ యువరాజు యొక్క మాటలను విన్నాక ఏ పారిశ్రామికవేత్త ఆ రాష్ట్రాలకు వస్తారు? అతను 50 సార్లు ఆలోచిస్తాడు. ఈ యువరాజు యొక్క విధానాలు ఇలా ఉంటే వారి ముఖ్యమంత్రులు కూడా అదే విధంగా చేస్తారు. మరి మన పరిశ్రమ డబ్బు ఖర్చు పెడుతుంది, అది నాశనం అవుతుంది.
మరైతే ఇక అరవద్దు, మా పరిశ్రమలన్నీ వెళ్ళిపోయాయని, ఆ రాష్ట్రానికి వెళ్ళాయి, అలాంటి స్థితికి వెళ్ళిందని. ఇదంతా మీ యువరాజు యొక్క భాష కారణంగానే ప్రపంచంలోని ఎన్నో పరిశ్రమలు వచ్చాయి, మీ రాష్ట్రాలకు రావడానికి సిద్ధంగా లేవు, పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేవు. మరైతే నాకు భారతదేశంలో ఏ మూల నుంచి యువత వచ్చినా అతను నావాడు. వారి అధికారాన్ని ఎవరైనా లాక్కుంటే నేను అంగీకరించను. మరి అందుకే కాంగ్రెస్ యొక్క, ఇండీ కమిటీ యొక్క, టీఎంసీ యొక్క ముఖ్యమంత్రులు ఎవరున్నారో వారు స్పష్టం చేయాలి. ఈ యువరాజు యొక్క మాటలు పారిశ్రామికవేత్తలను వ్యతిరేకించడం, పరిశ్రమలను వ్యతిరేకించడం, పెట్టుబడులను వ్యతిరేకించడం, భారతదేశ యువత జీవితాన్ని నాశనం చేసే మాటలేవైతే ఉన్నాయో అవన్నీ ఈ ముఖ్యమంత్రులందరూ అంగీకరిస్తారా, తిరస్కరిస్తారా? ఏ పెట్టుబడిదారు అక్కడికి రారు, వారు ఇతర రాష్ట్రాలకు వెళ్తారు. మీరు ఏడుస్తూ కూర్చుంటారు. మీ రాష్ట్రంలో ఉన్న యువత వలస కట్టి ఆ రాష్ట్రాలకు వెళ్లాల్సి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయని. సోదరులారా, ఈ కాంగ్రెస్ యొక్క మాటలు, ఈ యువరాజు మాటలు పూర్తిగా నక్సల్ భాష, మావోయిస్టుల భాష ఇది. ఇక నక్సల్స్ కూడా దోపిడీకి దిగకుండా ఏ వ్యాపారిని పనిచేయనివ్వడం లేదు. ఈరోజు మోదీ నక్సల్స్ యొక్క వెన్ను విరిచేశారు. అందుకే దోపిడీల బాధ్యతలు కాంగ్రెస్ ఇంకా జామువారు తీసుకున్నారు.